హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండి. మాంసాహారం తీసుకునే వాళ్ళ పూజలు ఫలించవా? తాళపత్ర గ్రంథాల్లో నుంచి అయితే చెప్తున్నానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. శాకాహారం సత్వగుణాభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. దైవానుగ్రహం కలగడానికి, భక్తి చిత్తశుద్ధి పెరగడానికి శాకాహారం కారణమవుతుంది. మాంసాహారము ఆయుష్ని హరిస్తుంది. శాకాహారము తినేవారిని, మాంసాహారము తినేవారిని పరిశీలిస్తే శాకాహారం తీసుకునే వారికే ఆయుష్తో పాటు ఆరోగ్యం పాళ్ళు కూడా ఎక్కువగా ఉందని తేలింది. అంటే శాకాహారం తినేవారిని, మాంసాహారం తినేవారిని పరిశీలించారంట. శాకాహారం తీసుకునే వారికే ఆయుష్తో పాటు ఆరోగ్యం పాళ్ళు కూడా ఎక్కువగా ఉందని తేలిందంటండి. తాళపత్ర గ్రంథాల్లో అయితే నేనైతే చెప్తున్నాను. పవిత్ర పుణ్య దినాల్లో మాంసాహారం తీసుకోవడం వల్ల రాక్షస ప్రవృత్తికి పైకి మనసు పోతుంది. మాంసాహారాన్ని పండుగ శుభకార్యాల్లో తీసుకోకపోవడమే కారణం అదేనండి. అట్లాగే స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయకూడదు అనేది అయితే చెప్తానండి. తాళపత్ర గ్రంథాల్లో అయితే చెప్తున్నాను. భగవంతునికి సాష్టాంగ ప్రణామం పురుషులు చేయవచ్చు. తమ 8 అంగాలను అనగా వక్షస్థలము, నుదురు, 2 చేతులు, 2 కాళ్ళు, 2 కనులు భూమిపై ఆంచి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు సాష్టాంగ నమస్కారము చేయాలనుకున్నప్పుడు ఉదరము నేలకు తగులుతుంది. ఆ స్థానంలో గర్భకోశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల గర్భకోశానికి ఏదైనా కీడు జరిగే అవకాశం ఉంది. అందుకే ఇతిహాసాల్లో, ధర్మశాస్త్రాల్లో స్త్రీలను మోకాళ్ళపై ఉండి నమస్కరించాలని చెప్పారు. ఇంకా చేయగలిగితే నడుం వంచి ప్రార్థించవచ్చు. ఇదేనండి స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారం ఎందుకు అనేది చేయకూడదు అయితే చెప్పేశానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం. ఓకేనా?